అరే మీ బావ పూనా పోయిండు కాబట్టి మనం ఇట్లా తృప్తిగా తింటున్నాం.
అవును వదినే, అన్నుండేది ఉంటే చెంచడు అన్నం చిటికెడు కూర అట్లుండేది మన తిండి.
చెప్పండి తిన్నురి.
అవునే అక్క, బావియాలు అత్తను కదా, చెప్ప చెప్పని తినుండ్రి. బావ స్టేషన్లో దిగే ఉంటాడు.
అబ్బా, నడుమంతా పోయింది. ఏం ఆటోదయ్యా?
అక్క, బావ స్టేషన్ కాదే, ఇంటి ముంగట దిగిండు.
ఏంది వచ్చిరా? అవునరా, వసే చెప్పండి తినవే, ఆయనతో కూడా తిన్నాడు. తినరా తినరా.
ఎంత?
20 రూపాయలు.
ఏంది ఈ కరీంనగర్ నుంచి గీడికత్తే 20 రూపాయలా? ఇగో ఉంచుకో.
20 అంటే 2 రూపాయలు ఇచ్చినావు, నాకెందుకు అవి?
పిచ్చోడు లచ్చిందని కింద పడేసిండు. తీసుకోపో తీసుకోపో పో, నాకు 2 రూపాయలు మిగిలినాయి పో. పద్మా, ఓ పద్మా, ఏంటిది? అదేమో ఉప్మా వాసన వస్తుంది, ఎక్కడిది?
టిఫిన్ ఉప్మా చేసిండండి.
ఎరా ఎప్పుడు తినుకోలేనా?
బావా ఇప్పుడే బాగా ఆకలి అయితే కొద్దిగా వేసుకున్నా, నువ్వు అత్తన్నావు నా సంగతి తెలియదు.
ఏమయ్యా మీటింగ్ మంచిగా అయిందా?
మంచిగానే అయింది.
ఏమన్నా పైసలు వచ్చినాయా?
పైసలు కాదు, నా అవార్డు వచ్చింది.
అవార్డా? ఆస్కార్ అవార్డా?
నీకు తెలిసింది అది ఒక్కటే.
మరి
మా పిసినారి సంఘం వాళ్ళు నాకు ఘనంగా సన్మానం చేసిండ్రు. ఈ సంవత్సరానికి ఉత్తమ పిసినారి అవార్డు ఇచ్చిండ్రు. పిసినారి ప్రో, పిసినారి ప్రో, పిసినారి ప్రో అని క్లాసెస్ ఇచ్చి పిసినారి 2.0 కింద నన్ను ప్రమోట్ చేసిండ్రా, ప్రమోట్ చేసిండ్రా.
ఏంటి పిసినారి 2.0నా?
అవునరా, ఇక పిసినారితనంలో నాకంటే తోపు లేడు, ఉండడు, ఉండబోడు.
అవునా? నీ సంబురానికి అగ్గిదలుగా ఎట్లా చెప్పానో నాకే అర్థమైతలేదు.
తిన్నగాని చాలు కానీ మిగిలింది రేపు తిందులే.
బావా.
ఏమే నీళ్ళు పెట్టినావా? ఏమే సబ్బుందా?
ఉంది.
అయితే ఇవ్వకు,
ఎందుకు బావా?
సబ్బు ఫ్రీ కాదు కదరా. పైగా నీ సబ్బు పెట్టుకొని స్నానం చేసిన అనుకో, నాకు ఇచ్చిన వాడికి న్యాయం జరుగుద్దా?
నువ్వు చెప్పింది నిజమే బావా, కరెక్టే కరెక్టే.
ఏమే స్నానం చేసి వస్తా.
అక్క, నీ పిసినారంతో ఎట్లా బతుకుతున్నావే? బతకంతా ఈ పిసినాడతానేనా ఇక?
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
ఏంది కంత ఉప్పు మేసినావు? తిడతాడు. ఇంకేమన్నా ఉందా? ఇది చాలు.
ఏమే స్నానం అయింది,
ఆ సరే, లోపలికి రండి, టిఫిన్ పెడతా.
లోపలికి ఎందుకు? ఆ లైట్లు ఫ్యాన్లు బంద్ చేసి మీరే టిఫిన్ పెట్టుకొని బయటకు రండి. అనవసరం కరెంటు బిల్ దండగా. రోజు సాయంత్రం 7 గంటలకు కరెంటు లైట్లు బంద్ చేయి.
ఏందో ఏమో చూస్తాను.
ఇదిగోండి టిఫిన్.
మనిషి అంటాడు ఇంత ఉప్మా తింటారా? పైగా చెంచా ఒకటి.
అయ్యో,
టూత్ పిక్ తీసుకురాపో.
టూత్ పిక్స్ మన ఇంట్లో ఎక్కడవండి?
మొన్న మీ తమ్ముడు నన్ను తీసుకుపోయి ఒకటో టిఫిన్ చేసినప్పుడు ఆ టిఫిన్ తిన్న తర్వాత బిల్ తీసుకొచ్చిండు. ఆ బిల్తో పాటు టూత్ పిక్ తెచ్చిండ్రు. అవి అక్కడికి వస్తాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టినా, తీసుకురాపో. ఆ డైనింగ్ లో పక్కన ఉంటాయి.
బావా ఎవరన్నా చేతితోటి తింటాడు, లేకుంటే స్పూన్ తోటి తింటాడు, ఈ పుల్లతో తింటాడు. నిన్నే చూసిన బావా నేను.
Thanks అబ్బా. మరి పొగిడినందుకురా.
ఎందుకు బావా? నీకు అట్లా అనిపించిందా?
ఏంది వదినే, అన్న రాను రాను మరి అభిమానం తయారైతుండు.
ఏం చేయని, ఆయన చేసే పనులకి ఎక్స్ప్రెషన్ ఇచ్చుడు తప్ప ఇంకేం చేయలేను.
ఇంత తింటే విసుకొచ్చి తక్కువ తింటా అన్నట్టు. చెల్లమా, టిఫిన్ చేసినావా?
చేయలేదన్నయ్య.
చేయకపోయినా పర్వాలేదులే, టిఫిన్ చేసే టైం ఎలాగ అయిపోయింది. ఏమే, ఇది ఇంట్లో పెట్టు, రేపు పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తా.
అక్క బావకు సన్మానం చేస్తున్నా ఏం తప్పు లేదే, ఇంకా ఇంటర్నేషనల్ అవార్డు ఇవ్వాలి. ఇకవా
అదొక్కటే తక్కువైందిరా.
బావా, అక్క బర్త్డేకి టోటల్ అన్ని రెడీ చేసిన, నువ్వు కూడా రెడీ కదా?
నేను రెడీ. మీ అక్క రానిదో అడుగుతా. ఏమే, మేము రెడీ, నువ్వు రెడా?
రెడీ, వస్తున్నా.
రా రా.
బావా అసలే మర్చిపోయినావు, కేక్ తీసుకురాలేదు కదా.
పిచ్చాడా, ఆల్రెడీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టా, తీసుకురాపో.
తెచ్చినవా? ఫ్రిడ్జ్ లో పెట్టినవా?
అవును.
నేను ఇప్పుడే తెత్తా.
చూసినవని నా మొగుడు ఎంత పిసినారుడేనా, నేనంటే ఎంత ప్రేమనో, నా కోసం కేక్ కూడా తీసుకొచ్చిండట, ఫ్రిడ్జ్ లో పెట్టిండట.
అవును వదిన, ఫ్రిడ్జ్ లో పెట్టిందంటే కూల్ కేక్ తెచ్చుంటాడు. ఇలా ఫుల్గా తిందాం.
అక్క బాబా నీకోసం తీసుకొచ్చిన కూల్ కేక్ ఎంత చల్లగా ఉన్నదో, సూపర్.
బావా, నువ్వు దగ్గరుండి కేక్ కట్ చెప్పి బావా.
ఏమే, నేను రెడీ, నువ్వు రెడీయా?
నేను కూడా ఎప్పుడూ రెడీ అండి. ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దామా అనుంది. మా ఆయన బంగారం.
ఓపెన్ చెయ్యి. చెల్లమ్మ, నువ్వు ఫోటోలు తీ, వీడు కేక్ ఓపెన్ చేస్తాడు, ఇది కేక్ కట్ చేస్తుంది, నేను చప్పట్లు కొడతా.
యా అక్క, బావ నీకోసం తీసుకొచ్చిన కూల్ కేక్ సలసల్లగా ఓపెన్ చేస్తా. బావా, నువ్వు తీసుకొచ్చింది డబల్ రొట్టెనా? బావా, అక్క బర్త్డేకు కూల్ కేక్ అని డబ్బా రొట్టె తెచ్చినవేంది బావా?
డబల్ రొట్ట ఏమయ్యా, కూల్ కేక్ అని చెప్పినావు, డబల్ రొట్టె తీసుకొచ్చినావు.
ఇది కూడా కూల్ కేకేనే, కాకపోతే మీద క్రీమ్ ఉంటది, దీనికి లేదు, అంతే.
అక్క, మన ఆశకు కూడా హద్దుండన్నే. టూత్ పిక్ తోడు ఉప్మా తిన్న మనిషి నీ కూల్ కేక్ తెస్తాడంటే ఎట్లా నమ్మినవే?
నేను ఈ కేక్ గొయ్యా ఏం గొయ్యా, నాకే బర్త్డే వద్దు.
అక్క, ఇప్పటికైతే కొయ్యి కేకు డబల్ రొట్టె. బావా, క్యాండిల్ అయినా తెచ్చినావా లేదా?
నువ్వు ఎప్పుడు అడుగుతావా అని నా దగ్గర పట్టుకొని నించున్నా. ఇదిగో క్యాండిల్.
ఏంటిది బావా, ఇది క్యాండిలేనా?
పోయిన ఏడాది మీ అక్క బర్త్డేది, మీ అక్క ఊదిన వెంటనే తీసుకెళ్ళి దాచిపెట్టిన.
ఏంది బావా, మళ్ళీ చెప్పు.
ఇది పోయిన ఏడాది మీ అక్క బర్త్డే.
పోయిన ఏడాది బర్త్డే క్యాండిల్ ఇప్పటిదాకా దాచిపెట్టామంటే ఈ కష్టం పగోడి కూడా రావద్దు బావా. అక్క, కొయ్యి బన్ను. అక్క, కానీ
Happy birthday to you, happy.
బావా, ఏంది బావా గట్ల తీసేసినావు?
ఏం లేదు అమ్మాది, మళ్ళీ వచ్చే ఎవడు కొంటాడు, దీన్నే తీసి దాచిపెడతా. కట్ చేయి.
అబ్బా అక్క, అదేదో బావకే పెట్టు.
Happy birthday to you.
అక్క, హ్యాపీ బర్త్డే టు you. బావా, నీకు కూడా.
ఫోటోలు మంచిగా వచ్చినాయా?
సూపర్ వచ్చింది.
Success, grand success, grand success.
Super బావా. బావా మన ఉన్నదా లేదా?
గదంటేందిరా?
అదే బావా బీరు.
అది లేకుండా ఉంటుందా? పదా.
అయితే పా బావా. మా బావ సూపర్. ఆహా బావా, నువ్వు నాకు పార్టీ ఇస్తున్నావంటే నా జన్మ ధన్యమైనట్టే బావా, జన్మ ధన్యమైనట్టే. ఆహా
పార్టీ ఇచ్చుడు కాదురా, అవసరమైతే పెద్ద పార్టీ పెడతా.
బావా బీరు, చల్లటి బీరు. అక్క బర్త్డే నువ్వు గిట్ల సెలబ్రేట్ చేస్తావు అనుకోలేదు బావా. నువ్వు గ్రేట్ బావా, గ్రేట్ బావా. చీర్స్.
ఏ
బావా ఇది బీరేనా?
సీసా మొత్తం బీర్ సీసా మాది.
మరి సీసాలు ఉన్నది ఏంటిది బావా?
బెల్లం నీళ్ళు.
ఇది అన్యాయం బావా. బీరు తాగిస్తా అని చెప్పి బెల్లం నీళ్ళు తాగిస్తావా? నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదు.
బీర్ సీసాలు ఏది పోసుకొని తాగినా బీర్ లెక్కనే ఉంటుందిరా. బీర్ సీసా తీసుకోవాలి, తాగాలి, చూడాలి, తాగాలి, చూడాలి, తాగాలి. ఇది లెక్క. తాగు
సరే బావా, ఇగో బీరు, ఇగో గ్లాసు.
తాగు.
నిజమే బావో, నువ్వు అన్నట్టే ఉన్నది. బీరు.
అచ్చం బీర్ లెక్క లేదా?
అవును బావా, అచ్చం బీరు తాగినట్టే ఉన్నది.
తాగు. ఇంకా డాన్స్ చేసుకుంటూ బీర్ తాగితే మస్తు కిక్ ఎక్కుతుంది.
ఏ బావా సూపర్, నువ్వు మస్తు చెప్పినావు బావా, నువ్వు మస్తు చెప్పినావు. ఉండు, నేను జబర్దస్త్ పాట పెడతా. రింగ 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 రే బావా రెడీ. చూసుకో.
గడియాల దన కమలమ్మ, కత్తిలెక్క మెరిసే నడుము కమలమ్మ.
హే ఆపుర్రి, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ?
రింగ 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 రింగ.
అక్క, బావ నాకు దావత్ ఇచ్చిందే.
ఆయన దావత్ ఇచ్చినట్టే నువ్వు తీసుకున్నట్టే.
బావా ఇజ్జత్గా సవాల్, నువ్వు కనీసం బిర్యానీ పార్టీ అని ఇయ్యాలే.
ఇస్తారా బామ్మది? ఇస్తా.
ఇప్పుడు బీరు బాగా తాగినావు కదా, ఇక బిర్యానీ కూడా మత్తుగా తిను. పార్టీ ఇస్తాడట మీ బావ పార్టీ.
నువ్వేమో బాగానే జరుగుతున్నావు, కానీ చూస్తే బీర్లే కనిపిత్తలేదే.
అవునే, ఆ సీస మాత్రమే బీరు, దానిలో ఉన్నది బెల్లం నీళ్ళే.
మీ బావ పార్టీ ఇస్తా అంటుంటే ఎట్లా నమ్ముతున్నావురా? పెళ్ళానికి పుట్టినరోజుకి కేకు ముక్కనే తీసుకురాలే, బన్ను తీసుకొచ్చి నోట్లో పెట్టిండు. గసంట అయినా బిర్యానీ తెస్తా అంటే ఇంకా నమ్ముతున్నావా? అయ్యో పిచ్చోడా.
బావా
ఏ బిర్యానీ ఉన్నది?
ఏమో తేనైతే తెచ్చిండు, తిననిత్తడో లేదో.
బావా కూల్ కేక్ అని చెప్పి డబ్బరొట్టి తీసుకొచ్చిన, బీర్ అని చెప్పి బెల్లం నీళ్ళు తాగించినావు. కానీ బిర్యానీ విషయంలో మాత్రం బావా నీ మాట నిలబెట్టుకున్నావు బావా, నువ్వు గ్రేట్ బావా. బిర్యానీ అంటే అబ్బా గుమగుమలాడే బిర్యానీ తీసుకొచ్చినావు బావా. ఆహాహాహాహా, ఎంత సూపర్ బావా, నువ్వు గ్రేట్. అక్క ఇంకా చూస్తాండ్రేందే, కానీన్రి పట్టాపట్ కానీన్రి, తీరు తీరు తీరు. అబ్బా.
ఏ ఆగు రాగు, ఏం చేస్తాను?
తింటాను, తినకపోతే వాసన చూడమంటావా?
తినని కాదు,
ఇక
ఆ వాసన చూడండి, బిర్యానీ కుమకుమలు ఆస్వాదించండి. రానండి,
తినడానికి కాదా?
తిననికే బామ్మది. ఇది రాత్రికి రేపటికి మిగిలితే ఎల్లుండికి, అంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి.
వేసేసాడు.
అనుకున్నా నువ్వు ఏదో ఫిట్టింగ్ పెడతావని అనుకున్నా బావా. బిర్యానీ ఏంది బావా, నువ్వు బిర్యానీ తెప్పించింది వాసన చూడటానికా? నేను అనుకున్నా నువ్వేదో ట్విస్ట్ పెడతావని. అక్క బిర్యానీ
ఏ ఊకో, ఎందుకు ఎడుతున్నావు? నాకు ముందే తెలుసు తిననీయడని, అందుకే నేను ఏం ఆశలు పెట్టుకోలే.
అంతేనా?
అంతే.
ఆగుండి, ఇప్పుడు మీరు బిర్యానీ తినాలి అంతే కదా? నేను చెప్పినట్టు చేయండి. అందరు బిర్యానీ పెట్టుకోండి, శ్వాస గట్టిగా పీల్చుకోండి.
ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ, ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ అనండి.
ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ, ఆహా బిర్యానీ,
ఓహో బిర్యానీ, ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ, ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ.
ఓహో బిర్యానీ, ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ, ఆహా బిర్యానీ, ఓహో బిర్యానీ.
సరే, ఇవన్నీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు, రేపు తిందాం.
నువ్వు ఇక మారవు, నువ్వు ఇట్లాగే చెయ్యి. నేను ఏ రైల్వే స్టేషన్ కో పోయి రైలు కింద తల పెట్టి చచ్చిపోతా.
అక్క బాయ్, అక్క నువ్వు ఆగక్క.
ఏ బాబు, ఈ సేపులు ఎట్లా?
ఈ సేపులా కిలోకి 120 సార్. ఎన్ని కిలోలు కావాలి?
ఈ పచ్చి ఎంత?
ఇవా సార్ 100 రూపాయలు సార్. ఎన్ని కిలోలు కావాలి?
ఈ దానిమ్మ ఎట్లా?
దాని మన జస్ట్ 80 రూపాయలు సార్. ఎన్ని కిలోలు కావాలి?
ఇవి జామ పండ్లు కదా, ఎట్లా?
అవును సార్. ఇవి 50 రూపాయలు సార్. ఎన్ని కిలోలు కావాలి
ఇవి ఎట్లా బాబు
సార్? ఇవి కూడా 70 రూపాయలే సార్. మీకు ఎన్ని కిలోలు కావాలి?
చెప్తా. ఇది ఎట్లన్నా?
ఈ బాక్సు 60 రూపాయలు సార్. ఎన్ని బాక్సులు కావాలి?
అరటి పళ్ళు ఎట్లా ఇస్తున్నావు?
అరటి పండ్లు తాజా పండ్లు సార్, ఇప్పుడే వచ్చినాయి సార్. దసరా పండుగ బాగా మంది కొనుక్కపోతారు, తీసుకోండి సార్. జస్ట్ 80 రూపాయలే.
ఇవన్నీ వద్దు కానీ ఇది ఒకటెంత ఇస్తావు చెప్పయ్యా.
ఇది కిలో ఎంత అన్నావు, ఇది కిలో ఎంత అన్నావు, ఏదో పెద్ద మొగోళ్ళు లెక్క కొన్నట్టుగా అదెంత ఇదెంత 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 అని అడిగినావు. ఇప్పుడు నీకు ఒక్క అరటి పండు కావన్నా నీ ముఖం చూస్తేనే అర్థమైంది ఏం కొనవని. పనాడు అవుతున్నాడు
మాట్లాడు.
డబ్బని కొట్టుకుంటాడు పొద్దున పొద్దున.
బావా బావా అక్క కనిపించలేదు. అయ్యో బావా, నీ పరాశకాలు పాడగాను, అసలు ఇంట్లో కనిపించలేదు.
పక్కన చూపారా?
పక్కింట్లో కూడా లేదు బావా.
ఎటువైంది మరి?
గదే తెలుస్తలేదు, ఎటువైందో తెలుస్తలేదు. అక్క రైల్వే స్టేషన్ ఒకరు పోయింది.
రైల్వే స్టేషన్ పోయిందా? అయితే పదరా.
బావా అక్క ఎక్కడుందో ఏమో, ఏ రైలు కట్ట కింద ఉందో, ఏ రైలు కింద ఉందో ఏమో తెలుస్తలేదు. నీ పీసిడితనంతో దాన్ని బతుకు నాశనం చేసినావు బావా.
బామ్మర్ది, నా పిసినారితనంతో మీ అక్కని ఇబ్బంది పెట్టినరా, నాకు బుద్ధి వచ్చిందే ఇక.
ఏమో బావా, నీకు అవి ఎప్పటి మందం ముచ్చట్లు అప్పుడే ఉంటాయి. నువ్వు ఎక్కడ చెప్తున్నావు?
లేదురా, ఇప్పుడు ఎక్కడ వెతుకుదాం.
దాని పాలాల నుంచి తెచ్చినావు బావా, నువ్వు అటు ఇటు చేసి. బావా మొత్తం స్టేషన్ అంతా ఎనుకులైనావు, ఎక్కడ కూడా కనిపించలేదు అక్క.
ఎక్కడ పోయిందిరా ఏమో.
ఏడపోయిందో ఏమో. అయ్యయ్యయ్యో
ఏమండి? అవో వదిన.
అక్క అక్క, బావ పీసిడితనం భరించలేక నువ్వు ఏ రైలు కింద పడ్డావు అనుకునే మేము పరిగెత్తుకొని వచ్చినామే. నువ్వు బతికే ఉన్నావు, మాకు అదే సంతోషం.
తప్పైంది, ఇంకా పిసిదానం ఎప్పుడు చేయ, పిసిదానం బాధ పెట్టినా.
అక్క బావ నాతో ప్రామిస్ కూడా చేసిండే, ఇక జన్మల పీసిడితనం చేయడట.
అవునే, నీ మీదొట్టే నా మీదొట్టే, ఇంకోసారి రైల్వే స్టేషన్ రాకే.
వదినా, నువ్వు రైల్వే స్టేషన్ లా ఏ రైలు కింద నీ తలకాయ పెట్టినావు అని టెన్షన్ తోటి ఉరికొచ్చినావు.
ఎహే ఊకోరి, నాకేం కర్మ పట్టింది రైలు కింద తల పెట్టడానికి?
మరి ఎందుకు వచ్చినావే?
అదా, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది. అంటే బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో ఫ్రీగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు కదా, కరెంటు బిల్లు ఆదా అవుతుందని ఇక్కడికి వచ్చిన.
అయిపోయింది బావో, నీ పీసిడితనం అంతా ఇప్పుడు మా అక్కకి వచ్చింది బావో. 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నావు. ఇప్పుడు మా అక్క బావ అయిపోయింది బావో.
Hi friends.
Hi friends, welcome to Shivani films. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.